హెబ్రీ పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనం
ఇంత గొప్ప సాక్షి సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున.
చాలండి. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనలను ఆవరించి ఉన్నందున. ఇంత గొప్ప సాక్ష్య సమూహం, సాక్షి సమూహం అంటే విట్నెస్, గొప్ప విట్నెస్ మన ముందు ఉంది. విశ్వాసంతో మనం కొనసాగడానికి, విశ్వాసంతో మన యొక్క పరుగును మనము పరిగెత్తడానికి మెట్టు లేదా మొదటి ఆధారం ఏమిటంటే, అంటే మొదటి సహాయం ఏమిటంటే, లేదా మనకు సహాయం ఏమిటంటే, ఇంత గొప్ప సాక్ష్య సమూహము మన ఎదుట ఉంది. ఏమిటి ఇంత గొప్ప సాక్ష్య సమూహం అంటే, ఈ విశ్వాసము ద్వారా పొందుకున్నవారు, జవాబులు పొందుకున్నవారు, సాధించిన వారు, వారి జీవితాల్లో మార్చుకున్నవారు, వారి ఇంటిని, వారి వ్యవస్థను, వారి సమాజాన్ని, వారి దేశాన్ని సైతము షేక్ చేసిన వారు మన ముందు అలాంటి సాక్ష్య సమూహం ఉంది. ఇంత గొప్ప సాక్ష్య సమూహము మేఘము వలె మనల్ని ఆవరించి ఉన్నందున, అంటే పైన చూస్తే మేఘాలు ఏ విధంగా ఆకాశం అంతటిని ఆవరించి ఉంటాయో, ఇంతమంది విట్నెసెస్ ఉన్నారు. దో ప్రభు నమ్మి ఈయన పొందుకున్నాడు, ఆమె పొందుకుంది, ఈయనకి జరిగింది, ఆయనకి జరిగింది, ఆయనకి జరిగింది, ఈయనకి జరిగింది, ఇంతమంది చెప్తా ఉంటే మనకు కూడా ఏదో కోణంలో నుండి వచ్చేస్తుంది. ఏమిటంటే, నేను ఎంతో కొంత పొందుకోగలను. క్రిటికల్ ఇష్యూస్, అసాధారణమైన ఇష్యూస్, కష్టమైనవి, అంటే అసలు ఇది జరగదురా నాయన, నువ్వు కాదు మొత్తం అందరు పోతుంటే నువ్వేంది మళ్ళీ ఇక్కడ అనే విధంగా అట్లాంటి ఇష్యూస్ సైతము విశ్వాసము ద్వారా, ప్రార్థన ద్వారా, అనగా విశ్వాసము ద్వారా దేవుని నుండి పొందుకున్న సాక్ష్యాలు ఉన్నాయి. దేవుని బిడ్డ, ఇప్పుడు నీవు నేను ఏదో ఒకటి రెండు పొందుకోవడం గొప్ప విషయం కాదు. నీవు నేను గొప్ప పొందుకోవడం గొప్ప విషయం కాదు. ఎందుకంటే అలా పొందుకున్న వారు అనేకులు ఉన్నారు, సాక్ష్య సమూహం ఉన్నారు. వారిని చూస్తూ వారి వలె నీవు నేను కూడా వాళ్ళంత పొందుకున్నారు నా ముందు, నేను కనీసం ఎంతో కొంత పొందుకోవాలి, ఎంతో కొంత నా జీవితంలో విశ్వాసము ద్వారా దీన్ని పొందుకున్నాను అని చెప్పాలి అనే గట్స్ మనకు ఉండాలి. మందిరానికి వచ్చామంటే, వాక్యం వింటున్నామంటే, ఈ వాక్యం నాకెందుకు పనిచేయదు, నేనెందుకు పొందుకోలేను, నాకెందుకు అవ్వదు, నేనెందుకు చూడలేను, అంటే నా విశ్వాసం నిజమైంది కాదా, నా భక్తి నిజమైంది కాదా, నేను మార్చుకుంటాను. ఎందుకంటే ఇంత గొప్ప సాక్ష్య సమూహము నా ముందు పొందుకున్న వారు ఉంటే నేనెందుకు పొందుకోకూడదు? కాబట్టి విశ్వాస పరుగులో మనకు ధైర్యం ఏమిటంటే, మన ముందున్న పొందుకున్న లేదా అద్భుతాలు అద్భుతాలు పొందుకున్న దైవజనులు లేదా భక్తులు, విశ్వాసులు అనేకులు మనకు ఇన్స్పిరేషన్.